టాలీవుడ్ లో చాలా మంది డాన్సింగ్ స్టార్స్ ఉన్నారు. అయితే ఆ లిస్ట్ లో మనకు మహేష్ బాబు కనిపించడు. చిన్నప్పుడే చైల్డ్ ఆర్టిస్ట్ గా డాన్సుల్లో ఇరగదీసిన మహేష్ పెద్దయిన తర్వాత డాన్సులపై అంతగా ఆసక్తి కనబరచలేదు. తన డైలాగ్స్, స్టైల్, స్వాగ్, ఫైట్స్ వంటి వాటిపైనే ఎక్కువ ఫోకస్ పెట్టాడు. అయితే లేటెస్ట్ గా గుంటూరు కారంలో స్టెప్స్ లో ఇరగదీశాడు. లేటెస్ట్ గా రిలీజ్ అయిన కుర్చీ మడతపెట్టి సాంగ్ లో మాస్ స్టెప్స్ తో మెస్మరైజ్ చేశాడు. లేడీ డాన్సింగ్ సెన్సేషన్ శ్రీలీలతో కలిసి మహేష్ వేసిన మాస్ స్టెప్స్ ఆకట్టుకుంటున్నాయి. సంక్రాంతికి థియేటర్లలో ఈ పాటకు విజిల్సే విజిల్స్. రాజమండ్రి రాగమంజరి, మా అమ్మ పేరు తలవనోళ్లు లేరు మేస్త్రి, కళాకారుల ఫ్యామిలీ మరి నేను గజ్జె కడితే నిద్రపోదు నిండు రాత్రి అంటూ శ్రీలీల మాస్ అవతార్లో రెచ్చిపోతే, సోకులాడి స్వప్నసుందరి, నీ మడత చూపు మాపటేలా మళ్లే పందిరి అంటూ మామ మాస్ అవతార్లో మహేష్ ఈ పాటలో మరింత రెచ్చిపోతున్నాడు. రామజోగయ్య శాస్త్రి రాసిన ఈ మాస్ గీతాన్ని సాహితీ చాగంటి, శ్రీకృష్ణ ఆలపించారు. తమన్ సంగీతాన్ని అందించిన ఈ మెంటల్ మాస్ సాంగ్ ట్రెండింగ్ లోకి దూసుకెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది. సినిమా రిలీజ్ కు టైం దగ్గర పడుతున్న తరుణంలో ప్రమోషన్ కార్యక్రమాలను వేగవంతం చేసింది చిత్ర యూనిట్. ఇందులో భాగంగా ఇప్పటికే 2 పాటలను రిలీజ్ చేయగా అవి అభిమానులను నిరాశపరిచాయి. దీంతో మూడో పాటను విడుదల చేయగా అద్దరిపోయే రెస్పాన్స్ ను అందుకుంటుంది. హై వోల్టేజ్ తో కూడిన స్పైసీ మాస్ హాట్ కలగలిపిన ఈ సాంగ్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. మేకర్స్ ఇప్పటికే లాంచ్ చేసిన guntur kaaram మాస్ స్ట్రైక్ నెట్టింట వైరల్ అవుతూ సినిమాపై క్యూరియాసిటీ పెంచుతోంది. మరి guntur kaaram ఎలా ఉంటుందో చూడాలి.